విజయవాడలో సంచలనం సృష్టించిన ఆద్విక్ ట్రేడింగ్ కంపెనీ మోసాలు ఒక్కొక్కటిగా బయటికి పడతా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా వారికి సంబంధించిన బ్యాంకులో నగదు నిల్వలు ఉన్నట్లు సంబంధిత కస్టమర్లకు చూపించి చాలా భారీ స్థాయిలో మోసానికి అయితే తెరతీసినట్టు ఆ ప్రాథమిక ప్రాథమిక విచారణలో తేలిందని చెప్పేసి కూడా సంబంధిత ఆ పోలీస్ అధికారులు ధృవీకరిస్తా ఉన్న పరిస్థితి. ఆద్విక్ ట్రేడింగ్ కంపెనీకి సంబంధించిన వ్యవహారం దానికి సంబంధించి ఐఓగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఏసీపీ దామోదర్ని అయితే సంబంధిత అధికారులు అయితే నియమించిన పరిస్థితి. సో ఏసీపీ దామోదర్ ఆధ్వర్యంలో దీనికి సంబంధించిన పూర్తి విచారణ అయితే కొనసాగుతా ఉంది. ఆద్విక్ ట్రేడింగ్ కంపెనీకి సంబంధించిన వ్యవహారం ఉదంతం వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో సుమారు పన్నెండు పన్నెండు సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయల మేరకు భారీ స్థాయిలో అవినీతి జరిగిందని చెప్పేసి మనకైతే ఒక విశ్వసనీయ వర్గాల ద్వారా అయితే మనకైతే ఒక వార్త అయితే వచ్చింది. ఆ వార్త అయితే చక్కర్లు కొడతా ఉన్న పరిస్థితి అయితే మనం చూసాం. సో ఇందులో సుమారు మూడు వందల మూడు వందల మంది వరకు బాధితులు ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతా ఉంది. ఈ బాధితులు మూడు వందల మందే ఉన్నారా, లేకపోతే మూడు వందల పైబడి ఇంకా బాధితులు ఉన్నారా? పన్నెండు పన్నెండు వందల కోట్ల రూపాయల మేరకు అయితే ఒక వార్త అయితే చక్కర్లు కొడతా ఉంది. సో పన్నెండు వందల కోట్ల లేకపోతే పన్నెండు వందల కోట్లకి పై చిలుకు పైబడే ఇంకేమైనా భారీ స్థాయిలో మోసం జరిగిందా? ఈ బ్యాంకులో లేనిది కూడా ఉన్నట్టుగా కూడా తమ అకౌంట్లో భారీ స్థాయిలో నగదు ఉన్నట్టుగా కూడా సంబంధిత ప్రజలకు కావచ్చు, వాళ్ళకు సంబంధించిన కస్టమర్లకి చూపించి భారీ స్థాయిలో బురిడి కొట్టించారు. భారీ స్థాయిలో మోసం చేసిన ఉదంతం ఏదైతే ఉందో విజయవాడ వేదికగా విజయవాడలో అయితే దీనికి సంబంధించిన ఉదంతంపై ఒక్కసారిగా జిల్లా వ్యాప్తంగా ప్రజలైతే అవాక్కైన పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. ఇందులో ముఖ్యంగా అసలు ఆద్విక్ ట్రేడింగ్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ నిర్వాహకులు ఎవరు, అందులో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది దీనికి సంబంధించిన సంస్థ నిర్వాహకులు ఉన్నారు, వీళ్ళ వెనకాల ఎవరు ఉన్నారు ఎవరు ఉన్నారు, వీళ్ళకి సంబంధించిన వ్యవహారంలో రాజకీయ రాజకీయ నాయకుల అండదండలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇతరితర వ్యక్తుల అండదండలు ఏమైనా ఉన్నాయా, విజయవాడ కేంద్రంగానే కొనసాగుతా ఉందా, లేకపోతే ఇతర రాష్ట్రాల్లో దీనికి సంబంధించిన లింకులు ఏమైనా ఉన్నాయా, అసలు ఈ సంస్థలో నిర్వాహకులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ప్రజలు మూడు వందల మంది ప్రజలే దీంట్లో పెట్టుబడులు పెట్టారా, లేకపోతే మూడు వందల పైబడి ఇంకా ఇంకా మూడు వందల పైబడి ఇంకా ప్రజలు పెట్టుబడులు మోసపోయినట్టుగా కూడా సంబంధిత ప్రజలు మోసపోయినట్టుగా కూడా ప్రాథమిక విచారణలో భాగంగా తేలుతా ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాము. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపించేందుకు ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఏసీపీ దామోదర్ని అయితే సంబంధిత అధికారులు అయితే నిర్మించే సంబంధిత అధికారులు అయితే ఏసీపీ దామోదర్ని అయితే నియమించినట్టుగా మనకైతే తెలుస్తా ఉంది. సో ఏసీపీ దామోదర్ విచారణ చేసిన అనంతరం అసలు ఇంత ఎంతమంది మోసపోయారు, ఎన్ని వందల కోట్ల మేరకు మోసపోయారు, అసలు ఆద్వి ఆద్విక ట్రేడింగ్ సంస్థ ఏదైతే ఆ సంస్థ ఎవరిది, నిర్వాహకులు ఎవరు ఉన్నారు, వీరి వెనకాల వీరి వెనక ఉన్న వ్యక్తులు ఎవరు, దీనికి సంబంధించిన లింకులు విజయవాడలోనే ఉన్నాయా, లేకపోతే ఇతర రాష్ట్ర హైదరాబాదు లేకపోతే మహారాష్ట్ర తెలంగాణలో కూడా దీనికి సంబంధించిన లింకులు ఉన్నట్టుగా కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అంతా ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఏసీపీ దామోదర్ని అయితే నియమించారు. సో విచారణ చేసిన అనంతరం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలిసే అవకాశం అయితే ఉంది.